రాష్ట్రవ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వ్యవసాయ పనులు ఊపందుకున్నాయి. ఈ ఏడాది రుతుపవనాల ముందస్తు రాకతో కాస్త ముందుగానే వ్యవసాయ పనులు ప్రారంభించినా మధ్యలో వరుణుడు ముఖం చాటేయడంతో అన్నదాతలు ఆలోచనలో పడ్డారు. ఉపరితల ద్రోణి, అల్పపీడన పరిస్థితుల కారణంగా గత వారం రోజులుగా విస్తారంగా వర్షాలు కురుస్తుండటంతో మళ్లీ వరి నాట్లు జోరందుకున్నాయి. రాజన్న సిరిసిల్ల జిల్లాలో తాజా పరిస్థితిని మా ప్రతినిధి తిరుపతిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి తిరుపతి, జిల్లాలో ఖరీఫ్ సీజన్ పనులకు సంబంధించి మీ దగ్గర ఎలాంటి సమాచారం ఉంది?
జిల్లాలో సాగు పనులు విస్తారంగా సాగుతున్నాయి. ఈ ఏడాది కాస్త వర్షాకాలం ముందస్తుగా ప్రారంభం అవడంతో రైతులు వ్యవసాయ పనులను ముందుగానే చేపట్టారు. గత నెల రోజుల నుండి వర్షం పరిస్థితులు ఏర్పడినప్పటికీ జిల్లాలో నీటి వనరులు పుష్కలంగా ఉండడంతో ఎలాంటి వ్యవసాయ పనులకు ఎలాంటి ఆటంకం కలగలేదని చెప్పవచ్చు. ప్రధానంగా జిల్లాలో మిడ్ మానేరు, అప్పర్ మానేరు, అన్నపూర్ణ జలాశయాలు ఇక్కడ సిరిసిల్ల జిల్లాలో ఉన్నాయి. దీనివల్ల నీటి వనరులు, భూగర్భ జలాలు అధికంగా ఉండడం, నీటి వనరులు పుష్కలంగా ఉండడంతో వ్యవసాయ పనులకు ఎలాంటి ఆటంకం లేకుండా కొనసాగుతున్నాయి. రైతులు కూడా జిల్లా వ్యాప్తంగా ఈ ఖరీఫ్ సీజన్ లో గతంతో పోల్చుకుంటే ఈ ఏడాది అత్యధికంగా సాగు చేస్తున్నారు. ఇప్పటి వరకు జిల్లాలో 1,64,000 ఎకరాల్లో వివిధ పంటలు సాగు చేశారు. గత ఏడాది 1,81,000 ఎకరాల్లో పంట సాగు జరగగా ఈ ఏడాది మాత్రం అంటే ఈ నెల చివరి వరకు 2 లక్షలకు పైగా పంట సాగు చేసే అవకాశాలు ఉన్నాయని అధికారులు అంచనా వేస్తున్నారు. రాజ్ కుమార్,
తిరుపతి, వర్షాల నేపథ్యంలో జలాశయాల్లో ప్రస్తుతం నీటి మట్టం, సాగునీటి విడుదలపైన తాజా పరిస్థితి ఏంటి?
ప్రస్తుతం జలాశయాల్లో నీటి మట్టం, నీరు అదే నామమాత్రంగానే ఉన్నాయి. అయినప్పటికీ భూగర్భ జలాలు ఇక్కడ సిరిసిల్ల జిల్లాలో భూగర్భ జలాలు అనేవి పుష్కలంగా ఉన్నాయి. ఈ జలాశయాలతో పాటు చెరువులు, కుంటలు, ఇతరత్ర నీటి వనరులు ఉండడం వల్ల వ్యవసాయ పనులకు ఎలాంటి ఆటంకం లేదని చెప్పవచ్చు. ప్రస్తుతం ఏంటంటే Upper Maneru and mid Maneru వీటిలో మినిమం స్టోరేజ్ ఉండడం వల్ల నీటి వనరులకు ఎలాంటి డోకా లేదని చెప్పవచ్చు.
ఓకే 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 ధన్యవాదాలు తిరుపతి.
రాజకుమార్.